నేత్ర ఖిలాడి అంటూ మిథున ఎస్ఐకి సాక్ష్యాలు చూపించడం, అయినా దేవాని ఎస్ఐ విడిచిపెట్టకపోవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. నేత్ర ఫ్రాడ్ అని గతంలోనూ ఒకరి మీద రేప్ కేసు పెట్టి దొరికిపోయి అరెస్టైన విషయం తెలుసుకుని వీడియోతో పాటు కొన్ని సాక్ష్యాలు తీసుకుని పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది మిథున. ఇంతలో మిథునకు ఆదిత్య కాల్ చేస్తాడు. నేత్ర ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేసిందని తెలిసింది. పద్నాలుగేళ్లు జైలు శిక్ష పడుతుంది. కానీ నేను లాయర్ని కదా, నేను దేవాని బెయిల్ మీద తీసుకొస్తా, ఏం జరిగినా నీకు తోడుగా ఈ ఆదిత్య ఉంటాడు అనంటాడు. మిథున ఆదిత్యతో thanks Aditya, కానీ నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, ఏ లాయరో అవసరం లేదు, మ్యాటర్ సింపుల్ ఆదిత్య, దేవా ఏ తప్పు చేయలేదు, నా నమ్మకమే నిజమైంది. నేత్ర ఓ ఫ్రాడ్ ఆదిత్య, అబ్బాయిల్ని ట్రాప్ చేసి మనీ డిమాండ్ చేయడం తన వృత్తి అని మిథున చెప్పగానే నీకెలా తెలిసింది అని ఆదిత్య షాక్ అయిపోతాడు. నా దగ్గర సాక్ష్యాలున్నాయి ఆదిత్య, నేను పోలీస్ స్టేషన్కి వెళుతున్నా, దేవాని రిలీజ్ చేశాక మాట్లాడతా అని చెప్తుంది. ఆదిత్య చాలా టెన్షన్ పడుతూ ఎవరికో కాల్ చేసి నేను చెప్పినట్లు చెయ్యి అనంటాడు. పోలీస్ స్టేషన్ బయట భాను మిథున వల్లే దేవాకి పరిస్థితి అని తిట్టుకుంటుంది. ఇంతలో మిథున అక్కడికొస్తే భాను మిథున దగ్గరికెళుతుంది. నువ్వు ఏ ముహూర్తాన నా రాజా జీవితంలోకొచ్చావో అప్పుడే వాడి జీవితం నాశనమైపోయింది. నువ్వు వచ్చిన తర్వాత వాడు మూడోసారి జైలుకొచ్చాడు. వాడి జీవితంలోకొచ్చి నువ్వేం సాధించావు? నువ్వు కాని రాకపోయుంటే నేను వాడిని పెళ్లి చేసుకుని వాడి బిడ్డని కడుపున మోస్తుండేదాన్ని. కాని ఇప్పుడు వాడి పరిస్థితి చూడు అనంటుంది. దానికి మిథున, నేను చాలా చిరాకులో ఉన్నాను, అంతకంటే ఎక్కువ కోపంలో ఉన్నాను, పక్కకు తప్పుకో అనంటుంది. భాను కోపంతో, అయినా వాడు నిన్ను కాకుండా నన్ను కాకుండా పోయి పోయి ఆ చెత్తముఖాన్ని గోకాడు అనంటుంది. దానికి మిథున, నా భర్త ఏ తప్పు చేయడు, ఇదంతా ఆయన మీద జరిగిన కుట్ర, ఇంకొక్కసారి ఆయన తప్పు చేశాడని ఇలా మాట్లాడావంటే మొత్తం ముప్పై రెండు పళ్ళు నేల మీద ఉంటాయి అనంటుంది. నా రాజా తప్పు చేశాడు అనంటే నేను నీ లెక్క నమ్మలే, ఎందుకంటే మనిద్దరం వాణ్ణి ప్రేమించి చచ్చాం కాబట్టి. కాని జనం పోలీసులు మన లెక్క నమ్మి చావడం లేదు కదా అనంటుంది. నా భర్త మీద పడిన నింద నేను నిరూపించుకుంటా, ఏ తప్పు చేయలేదని అందరికీ నిరూపిస్తాను అనంటుంది. అది కాదు మిథున, దేవా కోసం మనిద్దరం కొట్టుకు చస్తుంటే మధ్యలో ఆ నేత్ర తన్నుకుపోయేలా ఉంది అనంటుంది భాను. చంపేస్తాను చంపేస్తాను, నా భర్త జీవితంలోకి ఎవరైనా రావాలని చూస్తే చంపేస్తా, అంతెందుకు నువ్వు రావాలని చూసినా నిన్ను రానిచ్చానా అనంటుంది. దానికి భాను, అది వేరు నేను వేరు, నీకంటే ముందు నేను దేవా జీవితంలో ఉన్నాను, పదమూడేళ్ల ప్రేమ మాది, మూడు ముళ్ల బంధంతో నేను ముడిపడ్డాను, నువ్వు కూడా మా మధ్యలోకొస్తే నిన్ను కూడా ఉతికారేస్తా అనంటుంది. దేవా నిన్ను పరాయిదానిలో చూస్తున్నాడు, నన్ను భార్యలా చూస్తూ నన్ను ప్రేమిస్తున్నాడు, అందుకే నిన్నెక్కడుంచాలో అక్కడే ఉంచాడు అనంటుంది. రంగం గదిలోకొచ్చి చూసేసరికి బీరువా తెరిచుంటుంది. నగలు డబ్బు కనిపించకపోయేసరికి దొంగలు ఎత్తుకుపోయారని గుండె పట్టుకుని కూర్చుండిపోతాడు. తీరా చూస్తే కాంతం అవన్నీ పెట్టుకుని వారాయ్ అంటూ చంద్రముఖి పాటకు డాన్స్ చేస్తూ ఉంటుంది. నగలు ఇంట్లో వాళ్లు చూస్తే ప్రాబ్లమే అనే రంగం అన్ని నగలు తీయించేస్తాడు. మిథున ఎస్ఐ దగ్గరకు వస్తుంది. నేత్ర పెద్ద చీటర్ అని చెప్పి వీడియో చూపిస్తుంది. వీడియో చూశారు కదా, మీకు అర్థమైంది కదా, నేత్ర గతంలోలా మా ఆయన కూడా ఇలాగే ఇరికించింది అని అంటుంది. ఎస్ఐ మిథునతో వీడియో బావుంది, క్వాలిటీ కూడా బావుంది, జాగ్రత్తగా దాచిపెట్టుకో అనంటాడు.
తను చీటరే కావచ్చు, గతంలో అలా చేసుండొచ్చు, కానీ ఇప్పుడు అలాగే చేసిందనడానికి ఈ వీడియో సాక్ష్యం సరిపోదు అనంటాడు. మిథున ఐడి కార్డుల గురించి కూడా చెప్తుంది. దేవాని రిలీజ్ చేయమని అడుగుతుంది. దేవా రేప్ చేయడానికి ప్రయత్నించాడని చెప్పడానికి బలమైన సాక్ష్యాలున్నాయి, ఏమైనా ఉంటే కోర్టులో చూసుకో అనంటాడు. ఈ విషయం ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడతా అని మిథున ఎస్ఐతో చెప్తుంది. తర్వాత దేవా దగ్గరికి వెళుతుంది. ఎస్ఐ నీ మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నాడు, కానీ నేనుండగా నా భర్తకేం కాదు. నా భర్తని కాపాడుకోవడం కోసం నా ప్రాణాలు పణంగా పెడతా. దేవా, పరిస్థితుల్ని మనుషుల్ని ఎదిరించైనా సరే నిన్ను నిర్దోషిగా తీసుకొస్తా. నువ్వు నా మీద నమ్మకం ఉంచు దేవా అనంటుంది. నన్ను రిలీజ్ చేయించమని నేను నిన్ను అడిగానా అనంటాడు దేవా. నా భర్తని బయటికి తీసుకురావడం నా బాధ్యత కాదా అనంటుంది మిథున. ఆపు మిథున, భర్త భర్త అని చంపుతున్నావు అనంటాడు. ఇంతకుముందు ఈ మాట నీ మనసు నుంచి వచ్చేది, ఇప్పుడు నీ మనసులో నుంచి కాదు అనంటుంది. నా చావు నేను చస్తాను, నన్ను వదిలేసి వెళ్ళిపో మిథున అనంటాడు దేవా. నువ్వు వెళ్ళిపోతే నేను ప్రశాంతంగా ఉంటాను, నన్ను వదిలేసి వెళ్ళిపో అని దేవా ఏడుస్తాడు. సరే, అదే మాట మీద ఇటు తిరిగి నన్ను చూసి చెప్పు అనంటుంది మిథున. దేవా తిరగడు. మనసులో ప్రేమ దాచుకోవడం కష్టం, ఎంత దాచుకోవాలని చూసినా అది బయటపడుతుంది అనంటుంది మిథున. నా మనసులో నీ మీద ఎలాంటి ప్రేమ లేదు, వెళ్ళిపో అనంటాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.